హాయ్ అండి, welcome back to our channel MaaintiPodharillu. ఈరోజు వీడియో వచ్చేసి చాలా చాలా టేస్టీ, నోట్లో వేసుకుంటే కరిగిపోయే అటుకుల మిక్చర్ అనమాట. చాలా బాగుంటుంది. పేపర్ అటుకులు తీసుకోవాలి, పల్సటివి తీసుకుని ఒక బేషన్లో పోసి ఇట్లా ఎదుర్కోవాలన్నమాట. ఏమైనా చెత్త ఏమైనా ఇట్లున్నా కానీ ఇట్లా పొడి పొడిగా ఉంటుంది కదా అటుకులలో, అదంతా అడుక్కు పోతుంది అనమాట. ఇట్లా చేతితోటి ఎదుర్కోవాలి. పైన పైన ఎదిరితే ఇట్లా పొడి పొడి పౌడర్ పౌడర్ అంతా ఇట్లా అడుక్కు పోతుంది అనమాట. మనం అట్లే చేసినాం అనుకో ఇదంతా అట్లనే ఉంటుంది, మాడిపోతుంది, టేస్ట్ కూడా అసలు బాగుండదు. అడుగులు కూడా అట్లా చేతులతోటి ఇట్లా అనుకుంటే మంచిగా అటుకులు ఒక్క పేపర్ లేకుంటే మంచిగా వస్తాయి అనమాట. అది పడేసుకోవాలి. తర్వాత కడాయి పెట్టుకొని నూనె పోసుకోవాలి. అది బాగా వేడైన తర్వాత శనగపిండి కొంచెం అటుకులలో మిక్చర్ కొనుక్కొచ్చింది ఇట్లా పోస్తే అంత బాగుండదు కదా, ఎప్పుడు చేసిందో అది అనేసి నేను ఇంట్లోనే చేస్తున్నాను అనమాట. మిక్చర్ వీడియోలు అయితే ఉన్నాయి, మళ్ళీ కంపల్సరీ కావాలంటే కామెంట్ బాక్స్లో చెప్పండి, మళ్ళీ ఒక వీడియో పెడతా. అయితే శనగపిండి లైట్గా దోశపిండి కంటే కొంచెం గట్టిగా కలుపుకొని ఇట్లా జల్లి మిక్చర్గా బూంది గిన్నెలో పోసి గ్లాస్ తోటి ఇట్లా అనాలన్నమాట. నూనె బాగా వేడైన తర్వాత అనాలి. లైట్గా వేడైందనుకో మిక్చర్ అంత బాగా రాదు బూందీ. బాగా వేడైన తర్వాత ఇట్లా మంచిగా ఇట్లా ఒకసారి కొంచెం కాలిన తర్వాత ఇట్లా మరలేసుకోవాలి. రెడ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట బూందీ. మనకు తెలుస్తుంది, ఇట్లా జల్లి గంటలు వేసి ఇట్లా ఎగిరేస్తుంటే సౌండ్ వస్తుంది అనమాట. అప్పుడైతే ఫ్రై అయ్యి మంచిగా వేగినట్టు బూందీ. అవంతా ఒక గిన్నెలకు తీసి వేసుకోవాలి. బూందీ మొత్తం తీసుకున్న తర్వాత మళ్ళీ నెక్స్ట్ కారపూస అనమాట. కారపూస కూడా మరీ మొత్తం ఏం చూపిస్తలేను, సన్న కారపూస శనగపిండి మురుకుల పిండిలాగా కలుపుకొని కొంచెం లూజుగా కలుపుకోవాలి. కలుపుకొని సన్న బిల్లలు సన్న హోల్సున్న బిల్ల వేసుకొని మురుకుల పావులు ఎత్తి పెట్టి ఒత్తుకోవాలన్నమాట. బాగా ఒత్తిన తర్వాత ఇట్లా నూనె బాగా కాలుతా ఉంటే అది ఫ్రై అవుతూ ఉంటే నూనె గుంజుకుంటూ ఉంటుంది అనమాట లోపలికి. మొత్తం బురుగు బురుగు అంతా పోయితే అది కాలినట్టు అనమాట. అవి చూసిర్రా, మొత్తం నిమ్మలంగా నిమ్మలంగా మొత్తం గుంజుకుంది కదా, ఇప్పుడు కాలినట్టు మరలేసుకోవాలన్నమాట. మరలేసుకొని నెమ్మదిగా మరలేసుకోవాలి, ఎందుకంటే నిండగా వచ్చింది కదా, కొంచెం నూనె మీద పడే ఛాన్స్ ఉంటుంది అనమాట. నెమ్మదిగా ఇట్లా మరలేసుకొని ఒక నిమిషం పాటు కాల్చుకుంటే సరిపోతుంది. మొత్తం ఫ్రై అయింది కానీ కొంచెం ఏమైనా మీదికి ఇట్లా కాలనట్టు ఉంటే ఒక నిమిషం కూడా అవసరం లేదులే, కొంచెం కాల్చుకుంటే సరిపోతుంది. మళ్ళీ తీసేసుకోవాలన్నమాట ఎమ్మటే. చూసిరా ఎంత క్రిస్పీగా కలర్ఫుల్గా, ఏమి వేయలే అందులో, కొంచెం ఉప్పు వేసి శనగపిండి కలిపిన అనమాట. మురుకుల పిండి ఎట్లా కలుపుతామో అట్లా కొంచెం లూజుగా కలుపుకోవాలి. మరీ అంత అయితే సన్న హోల్స్ ఉంటాయి కదా, రాదనమాట ఈజీగా. మంచిగా కాలిన తర్వాత అది కూడా తీసి ఒక గిన్నెలకి వేసుకోవాలి. మనం ఇక ఫ్రై చేసుకున్న ఆయిల్ ఉంటుంది కదా, అదే ఒక 2 స్పూన్లు వేసుకొని మనం ఈ మంచిగా ఎదిరి పెట్టుకున్న పేపర్ అటుకులు ఫ్రై చేసుకోవాలి నూనెలా. చిన్న మంట మీదనే ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్ పెట్టినామనుకో అడుగు నల్లగా మాడిపోతాయి అటుకులు, కాటు వాసన వస్తాయి అన్నట్టు. చిన్న మంట పెట్టుకుంటే మంచిగా ఫ్రై అవుతాయి. ఇట్లా మంచిగా పొడి పొడిగా వస్తాయి అనమాట. పేపర్ అటుకులే కదా, తొందరనే ఫ్రై అవుతాయి. ఒక 2-3 నిమిషాలలో ఫ్రై అయిపోతాయి అనమాట. కలుపుకుంటూనే ఉండాలి. మళ్ళీ ఆగినామనుకో అడుగు అనేది అడుగు మాడిపోతాయి అనమాట. అటుకులు తొందరగా మాడిపోతాయి పేపర్ అటుకులు. అట్లనే కిందికి మీదికి బాగా కలుపుకోవాలన్నమాట. ఇగో చూడురి నలిపి చూపిస్తున్నా, ఇగో అట్లా పొడి పొడి కావాలి. అట్లయితే ఏగినట్టు అనమాట అటుకులు. దించి తీసి ఇంకో వేరే గిన్నెలో వేసుకోవాలి అటుకులు. ఒక బేషన్ లాంటి దాంట్లో వేసుకోవాలి. వేసుకొని మళ్ళీ అదే గిన్నె పెట్టుకోవాలి. పెట్టుకొని మళ్ళీ ఒక 2 స్పూన్లంతా ఆయిల్ వేసుకోవాలన్నమాట. 2.5 స్పూన్లు అయితే సరిపోతుంది. వేసుకొని ఒక 5-6 ఎండుమిర్చి సుంచుకొని వేసుకోవాలి. ఒక 300-400 గ్రాములు పల్లీలు, ఒక ముప్పావు కిలో అనమాట అటుకులు నేను తెచ్చినవి. ఇవన్నీ పడతాయి. ఒక పావు కిలో పుట్నాల పప్పు వేసుకోవాలి. వేసుకొని మూడు మంచిగా కలుపుకోవాలన్నమాట. మీడియం ఫ్లేమ్ పెట్టి ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్ పెట్టినామనుకో లోపల పచ్చిగా ఉంటుంది, పల్లి అనేది ఏగదనమాట. తింటుంటే కూడా ఇట్లా మంచిగా క్రిస్పీగా ఉండదు, పల్లి టేస్ట్ రాదనమాట. అవి వేగిన తర్వాత ఒక 7-8 పచ్చిమిర్చి, ఒక ఉల్లిగడ్డ, కరివేపాకు పిడికడంత వేసుకోవాలి. ఉల్లిగడ్డ వేస్తే అటుకులు చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. చాలా రోజులు ఉంచుకోవాలని, చాలా రోజులు నిల్వ ఉండాలంటే ఉల్లిగడ్డ వేయొద్దు, మాకు తొందరనే అయిపోతాయి చాలామంది కదా, అందుకే ఉల్లిగడ్డ వేసిన నేను. అవి వేగిన తర్వాత ఒక పిడికడన్ని బాదం పప్పు వేసుకోవాలి. తర్వాత ఒక 2 పిడికిళ్ళంతా ఒక 50 గ్రాములు జీడిపప్పు వేసుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకోవాలి. జీడిపప్పు పసుపు పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. మొత్తం మీడియం ఫ్లేమ్ మీదనే వేయించుకోవాలి. ఇవన్నీ మంచిగా ఫ్రై అయినాయి అనుకో చాలా బాగుంటుంది. అన్నీ వేగిన తర్వాతనే ఉప్పు వేసుకోవాలి. మనం క్వాంటిటీని బట్టి ఉప్పు వేసుకోవాలి. ముందు వేసినాం అనుకో అది తెలియదు అనమాట ఎంత ఉన్నది అనేసి. ఇక ఒక 3 స్పూన్లు ఉప్పు వేసుకొని బాగా కలపాలన్నమాట. టేస్ట్ అయితే అసలు అటుకులు నోట్లు వేసుకుంటే కరిగిపోతాయి అనమాట. అంత టేస్టీగా ఉంటాయి. ఉట్టిగా పేపర్ అటుకులు కాబట్టి నోట్లు వేసుకోగానే కరిగిపోతాయి. ఇగో ఇట్లా వేయించుకోవాలి, కనిపిస్తుంది కదా, అన్నీ మంచిగా వేయినాయి అనమాట. కలర్ వచ్చింది. ఇప్పుడు ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఇక 3 పావు కిలోలు కదా, ఆ బేసన్ సరిపోలేదనమాట. నేను వేరే పెద్ద బేసన్ తీసుకున్నా. తీసుకొని ఆ బేసన్లో అటుకులు పోసిన అనమాట. పోసి మనం బూందీ సన్నకార పోసి వేసుకున్నాం కదా, ఇట్లా కొంచెం ఇట్లా పొడి పొడి చేయాలి. అవి చేసి అందులో వేసుకోవాలి అటుకులల్లా. మనం కొన్న మిక్చర్ పోస్తే అంత టేస్ట్ ఉండదు, ఎప్పుడు చేసిందో ఉంటుంది అది. ఇది మనం అప్పటిదప్పుడే చేస్తాం కాబట్టి చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఒక స్పూను ధనియాల పొడి వేసుకోవాలి. మళ్ళీ కొంచెం ఎండుకారం కూడా వేసుకోవాలి. పచ్చిమిర్చి, ఎండుమిర్చి, ఎండుకారం వేసినాం అనుకో చాలా బాగుంటుంది టేస్ట్. ఒక స్పూన్ అంతే వేసుకోవాలి, అంతే, ఎక్కువ వేయద్దు, మళ్ళీ కారం అయిపోతుంది అనమాట. ఎండుకారం కూడా వేసుకోవాలి. వేసుకొని మనం పోపు చేసి పెట్టుకున్నాం కదా పల్లీలు, పుట్నాల పప్పు అవన్నీ ఇప్పుడు అటుకులలో వేసుకోవాలి. ఇక అటుకులలో వేసి మంచిగా కలుపుకోవాలి, బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. మరి కొంచెం అటుకులు చల్లగా కావాలి. వేడి మీద కలిపినాం అనుకో అటుకులు అనేది మొత్తం పొడి పొడి అయిపోతాయి అనమాట. అటుకులు చల్లగా అయి పోపు అంత వేగేటప్పటికి అటుకులు కూడా చల్లగా అయిపోతాయి. వేడి వేడి అయితే అస్సలు కలపొద్దు. అటుకులు మంచిగా ఏగి ఉంటాయి కదా, మనం గంటతోటి కలుపుతుంటే పొడి పొడిగా అయిపోతాయి, అంత బాగుండదు అనమాట. అటుకులాగా అస్సలు ఉండదు, మొత్తం ఇట్లా రవ్వలాగా అయిపోతాయి అటుకులు. ఇట్లా బాగా కలిపిన తర్వాత మంచిగా కలిసింది చూడండి. ఎండుకారము, పసుపు అవన్నీ వేసినాం కదా. ఎల్లిపాయ కూడా వేయొచ్చు. ఎల్లిపాయ వేస్తే మాత్రం చాలా బాగుంటుంది. ఎల్లిపాయ లేదనమాట నా దగ్గర, అందుకే వేయలేదు. మీరు చేస్తే మాత్రం ఎల్లిగడ్డ మంచిగా పొట్టు తీయకుండా కచ్చపచ్చ దంచి వేసుకోండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఫ్లేవర్ అయితే మంచిగా ఉంటుంది అనమాట. తింటేనైతే సూపర్ టేస్టీగా ఉందన్నమాట. నేను చేసినట్టుగా ఒకసారి చేసి పెట్టండి, పిల్లలు మళ్ళీ మళ్ళీ ఇట్లనే చేయమని అడుగుతారనమాట. ఇగో మా పిల్లలు క్యాన్ నిండా చేసిన అనమాట నేను. ఇగో అంత అయిపోయింది అనమాట, బాగుంది అనేసి అందరు తిన్నారు. మా ఇంట్లో ఏదైనా కానీ స్నాక్స్ బాగానే తింటారు అనమాట, ఎవరైనా పిల్లలైనా పెద్దోళ్ళైనా. చాలా బాగుంటుందండి. ఓకే అండి, ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.